Hi guys, welcome back to my channel. Please do subscribe. ఇది ఐస్ క్రీమ్ పాయింట్ అన్నమాట. సో బయట సిట్టింగ్ ఏరియా కూడా ఉంది. మనం ఎంతసేపు అయినా కూర్చుని చక్కగా చిల్ అవ్వచ్చు. వీళ్ళలో ఒక ఆర్ట్ ఉంది. ఆ ఆర్ట్ నేను చెప్పడం కంటే మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు లుక్ వేయండి. ఐస్ క్రీమ్ ని భలే త్రో చేసుకుంటున్నారండి బాబు, భలే క్యాచ్లు పట్టేసుకుంటున్నారు. ఆ మూల నుంచి ఈ మూలకే, ఈ మూల నుంచి ఆ మూలకే భలే క్యాచ్లు పట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా ice cream flavours, vanilla, mango, strawberry, butterscotch, ఇలా రకరకాల ఫ్లేవర్స్ చక్కగా ఆడుకుని భలే విసురుతున్నారండి బాబు, భలే భలే పట్టేసుకుంటున్నారు. అసలు చూడడానికి భలే ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఇవన్నీ కూడా ఐస్ క్రీమ్ మీద వేసే టాపింగ్స్ అన్నమాట. సో నేను ఐస్ క్రీమ్ షాప్కి వచ్చానా లేకపోతే బాల్ కొనడానికి వచ్చానా అర్థం కాలేదండి బాబు. ఐస్ క్రీమ్ కొనడానికంటే వీళ్ళు చేసే ఎంటర్టైన్మెంట్ చూడడానికి వస్తున్నారు. నేనైతే అలాగే వెళ్ళి చూస్తూ వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. భలే ఉంది. మీరు మాత్రం మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you guys. In the next vlog. Bye guys.